5 నిమిషాల్లో అరాచకం సృష్టించిన కల్కి trailer. Pan India super star Prabhas నటించిన the most awaited movie Kalki 2898 AD. Science fiction action థ్రిల్లర్గా తెరకెక్కించిన ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్గా నటించింది. మహానటి ఫేమ్ నాగశ్విన్ దర్శకత్వం వహించారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా కల్కి సినిమాను నిర్మిస్తున్నారు. Prabhas, దీపికాలతో పాటు బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్, కోలీవుడ్ సూపర్ స్టార్ కమల్ హాసన్, అలాగే మరో బాలీవుడ్ అందాల తార దిశా పటాని తదితరులు ప్రధాన పాత్రలో పోషిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్స్, పోస్టర్స్ Prabhas బుజ్జి కారు కల్కి సినిమాపై అంచనాలను పెంచేశాయి. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ మూవీ జూన్ 27న విడుదల కాబోతోంది. దీంతో ప్రమోషనల్ కార్యక్రమాల్లో చిత్ర బృందం స్పీడ్ పెంచేసింది. ఇందులో భాగంగా సోమవారం కల్కి ట్రైలర్ను విడుదల చేసింది. కల్కి సినిమాలో Prabhas భైరవగా కనిపించబోతున్నాడు. అలాగే అమితాబ్ బచ్చన్ అశ్వత్థామగా, కమల్ హాసన్ ప్రతినాయకుడి పాత్రలోనూ కనిపించబోతున్నారని వచ్చిందంతా అవాస్తవమనే చెప్పాలి. వీరితో పాటు కల్కి సినిమాలో రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి, అన్నాబెన్ తదితరులు ప్రధాన పాత్రలో పోషించారు. సంతోష్ నారాయణన్ స్వరాలు సమకూర్చారు. సాయి రామ్ మాధవన్ బుర్రా డైలాగులు అందించారు. ఇప్పటికే వీరి లుక్స్ కూడా సంబంధించి పోస్టర్లు అభిమానులు విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. మరి ట్రైలర్తోనే దుమ్ము రేపిన Prabhas సినిమా రిలీజ్ అయ్యాక మరిన్ని అంచనాలను సృష్టిస్తాడు చూడాల్సి ఉంది.